నమస్తే, welcome to focus. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు అంతా సిద్ధంగా ఉంది. కృష్ణశిలతో చేసిన విగ్రహం ముగ్ధ మనోహరంగా కనిపిస్తోంది. రాముని రాకతో అయోధ్యాపురి పులకించిపోతోంది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నా.
అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనలో తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి కవులు, పండితులు, పురోహితులు, అలాగే ఉపాసకుల కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. చీరాలకు చెందినటువంటి మన తెలుగు హనుమాన్ ఉపాసకులు, అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా అయినటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఇక్కడ ఏదైతే అను ప్రతిష్టాపన విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుందో దానికి అత్యంత కీలకమైనటువంటి శ్రీరామ యంత్రాన్ని తయారు చేశారు. దాదాపు దశాబ్ద కాలం పాటు హనుమాన్ ఉపవాసం చేస్తూ దీనిపైన పూర్తి స్థాయిలో ప్రక్రియ చేసినటువంటి వ్యక్తి దాదాపు అక్టోబర్ నెలలో శ్రీరామ యంత్రాన్ని రామజన్మభూమి ట్రస్టుకు అప్పజెప్పారు. అసలు శ్రీరామ యంత్రం అంటే ఏమిటి? ఒక విగ్రహ ప్రతిష్టాపన చేయడానికి యంత్రం ఎంతవరకు ఉపయోగపడుతుంది? యంత్రానికి బలం ఉందా? ఇరవై రెండో తారీఖున జరగబోయే ప్రతిష్టాపన కార్యక్రమం ఎలా ఉండబోతుంది? ఈ ప్రతిష్టాపన కార్యక్రమానికి సంబంధించినటువంటి పూజా ప్రక్రియ ఎలా ఉంటుంది? దేశ ప్రజలు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి రామజన్మభూమి అయోధ్య మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి విశేషాలను అన్నదానం చిదంబర శాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాం. స్వామీజీ, శ్రీరామ యంత్రం అంటే ఏమిటి? ఈ శ్రీరామ యంత్రాన్ని మీరు క్షేత్రం వారికి సమర్పించడం జరిగింది. సో ఈ శ్రీరామ యంత్రం తయారు చేసి దాని వెనకల ప్రధాన ఉద్దేశం ఏముంది?
జై శ్రీరామ్. ఏ దేవత ప్రతిష్ఠ చేయాలన్నా కూడా ఆ విగ్రహం కంటే చాలా కీలకమైనటువంటిది ఆ దేవతకు సంబంధించినటువంటి యంత్రం. ఆ యంత్రమునందు నిక్షిప్తమై ఉండేటటువంటి మంత్రబలం, వీటి వల్లనే ఆ విగ్రహానికి అనుగ్రహించేటటువంటి శక్తి. ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, దేవాలయంలో విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటున్నాము అంటే దానికి కారణం ఏమిటి అంటే మనం మనల్ని ఆయన అనుగ్రహించాలి అని చెప్పి మనకు వరాలు ఇవ్వాలి. మనం అనేక రకాల సమస్యలతో ఉంటాం, వాటిని పరిష్కరించాలని. ఇదేమీ తప్పు కాదు. ఎందువలంటే కృష్ణ భగవానుడు భగవద్గీతలోనే చెబుతాడు, చతుర్విధా భజంతే మాం, నాలుగు రకాల వాళ్ళు నన్ను సేవిస్తూ ఉంటారు అని. ఏమిటంటే ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. అనేక కష్టాలు ఉండేటటువంటి వాళ్ళు నన్ను ఆశ్రయిస్తూ ఉంటారు, జ్ఞానులు ఆశ్రయిస్తూ ఉంటారు, కోరికలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆశ్రయిస్తూ ఉంటారని చెప్పి ఆయనే చెప్పాడు. కాబట్టి మరి ఈ కోరికలు తీర్చటము, కష్టాల నుంచి రక్షించటము, ఇవన్నీ కూడా ఆ భగవంతుడు చేస్తాడు. అలా చేయటానికి కారణమైనటువంటి శక్తి ఏమిటి అంటే ఆ మంత్రశక్తి, యంత్రశక్తి. దైవాధీనం జగత్ సర్వం, జగత్తంతా కూడా దైవానికి అధీనమై ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, ఆ దైవము మంత్రానికి అధీనుడై ఉంటాడు. అటువంటి మంత్రము యంత్రముందు నిక్షిప్తం నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఆ యంత్రాన్ని ఆని ఉండేటట్లే, అంటే దాన్ని తాకుతూ ఉండేటట్లే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. తద్వారా ఆ యంత్రగతమైనటువంటి మంత్రశక్తి విగ్రహంలోకి వచ్చి విగ్రహం అనుగ్రహిస్తుంది.
మీరు శ్రీరామ యంత్రం తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడింది పట్టింది? తర్వాత వాటిని ఎప్పుడు మీరు వీరికి అందజేయడం జరిగింది ట్రస్ట్ వారికి?
రెండు వేల పద్నాలుగులో హైదరాబాదులోనే ఒక సమ్మేళనం జరిగింది, విశ్వ హిందూ పరిషత్ పెద్దల సమ్మేళనం. నేనప్పుడు హనుమత్ శక్తి జాగరణ సమితి అధ్యక్షునిగా ఉండేవాడిని. నేను కూడా సమావేశంలో ఉన్నాను. పెద్దలైనటువంటి వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ కేవలము భౌతిక పదార్థాల వల్ల కాదు, అప్పటికే రాజస్థాన్ నుంచి శిలలు తెప్పించి ఊనిస్తున్నారు. ఇక్కడ సిమెంటు, ఇనుము ఏమీ వాడకూడదు అనేటటువంటి నిర్ణయం కాబట్టి వాటికి అనుకూలంగా శిలల్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. కరసేవాపురంలో విశ్వాసం అన్నమాట, ఆ రాముడు తప్పకుండా ప్రతిష్ఠితుడు అవుతాడు, మనం ప్రతిష్ఠించుకోగలుగుతాము. ఐదు వందల సంవత్సరాలు పోరాడి డెబ్బై ఏడు యుద్ధాలు చేసి నాలుగు లక్షల మందికి పైగా ప్రాణాలు అర్పించినటువంటి ఈ కార్యము నెరవేరి తీరుతుంది. హిందువుల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది అప్పటికే. ఏకా ఏకాత్మత రథయాత్రలు, శిలాపూజలు అనేకం జరిగి ఒక విశ్వాసం ఏర్పడ్డది. కాబట్టి ఇది జరిపి తీరుతాము అని చెప్పి శిలలను ఊనిస్తూనే మంత్రబలం కూడా దీనికి అవసరము. అందువల్ల మంత్రానుష్ఠానం కంటిన్యూగా అక్కడి నుంచి జరిగేటట్లయితే ఆ బలం వల్ల సానుకూలం అవుతుంది అనే విశ్వాసంతో.
ఒక యంత్రాన్ని, యంత్రంలోనే మంత్రం నిక్షిప్తం అవుతుంది కాబట్టి అటువంటి యంత్రోద్ధారం తయారు చేయటం, రామయంత్రాన్ని, దానికి రామ మంత్ర జపం చేయటము, ఈ బాధ్యతని ఎవరికి ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేశారు. నేను పంతొమ్మిది వందల డెబ్భై నుంచి కూడా రామోపాసనలో హనుమదుపాసనలో ఉన్నవాడిని కాబట్టి అట్లాగే అనేక దేవాలయాలు అప్పటికే నిర్మాణం చేసి ఉన్నాను, యంత్రాలతో సహా సిద్ధం చేసి ఉన్నాను. అది తెలిసినటువంటి పెద్దలు ఆ బాధ్యతను నాకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు నన్ను కోరారు. మహదానందంగా అంగీకరించాను. ఎందువల్లంటే ఎక్కడ అయోధ్య, ఎక్కడ చీరాల, అటువంటి భాగ్యము అంటే నేను ఆ సేవలో ఉన్నాను కాబట్టి హనుమత్ శక్తి జాగరణ అధ్యక్షునిగా అనేక రకాల రామయజ్ఞాలు చేయిస్తూ ఉన్నాను, రామ జపాలు సమాజంలో చేయిస్తూ ఉన్నాను. కాబట్టి ఆ బాధ్యతను నేను స్వీకరించి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా తొమ్మిది సంవత్సరాల పాటు మంత్ర అనుష్ఠానం చేయటం జరిగింది. రామ మంత్రము తారక మంత్రం అంటారు, దాన్ని తరింపజేసేది. రామయేవ పరబ్రహ్మ రామయేవ పరంతప. మంత్రాలు సప్తకోటి మహామంత్రాహ చిత్త విభ్రమకారక, ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయండి. వాటన్నిటిలోకి ఏకయేవ పరో మంత్ర, ఒకే ఒక్క మంత్రం పరమైనటువంటి మంత్రం ఉన్నది, రామ ఇత్యక్షరద్వయం, రామ మంత్రము అని చెప్పి చెప్పారు. అటువంటి రామ మంత్రాన్ని, అది షడక్షరి మంత్రం కాబట్టి, అంటే ఆరు అక్షరాలు ఉంటాయి ఆ మంత్రంలో, బీజాక్షరాలు కాక ఆ ఆరు అక్షరాలకు గాను ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క కోటి లెక్క వేసుకుని మామూలుగా అయితే అక్షర లక్షలు చేస్తే మంత్రసిద్ధి. అలా కాక మరి అయోధ్యలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి పుట్టినటువంటి జన్మభూమిలో జరిగేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం కాబట్టి అనేక బలిదానాలతో హిందువులందరూ కూడా, సాధువులందరూ కూడా, అందరూ హిందువులనే కాదు, ఫరూక్ అబ్దుల్లా చెప్పాడు కాశ్మీర్ అతను, రాముడు కేవలము ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, విశ్వానంతటికి కూడా ఆరాధ్యుడు అని చెప్పి, ఆ విధంగా అందరికీ ఆరాధ్యుడైనటువంటి ఆ విశ్వదైవానికి జరిగేటటువంటి ప్రతిష్టలో ఆ మాత్రపు అనుష్ఠానం జరగాలి అని చెప్పి ఆరు కోట్ల అనుష్ఠానం చేసి ఆ యంత్రమందు నిక్షిప్తం చేయటం జరిగింది. దాన్ని ఇటీవల అక్టోబరులో ఆ యంత్రాన్ని తీసుకురమ్మన్నారు. ఎందుకంటే యంత్రపీఠము అదంతా కూడా సిద్ధం చేయబడుతోంది, గర్తన్యాసాలు వాటికి. కాబట్టి మాటికి నాకు ఫోన్ చేసి అది ఎంత పొడవు, వెడల్పు, మందము, బరువు ఇవన్నీ అడిగే పరిస్థితుల్లో ఇక్కడికే తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి అలా యంత్రాన్ని తీసుకురమ్మంటే అక్టోబర్లోనే తీసుకొచ్చి చంపతరాయజీకి అందజేశాను. ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని మొత్తానికి కూడా పూర్తి బాధ్యత వహిస్తున్నటువంటి పెద్దలు వారు కాబట్టి వారు నా చేతుల మీదుగా వేద పండితుల యొక్క వేద ఘోష మధ్య ఆ యంత్రాన్ని స్వీకరించారు. ఆ యంత్రాన్ని కూడా మరి నేను రోజు దానికి అనుష్ఠానం చేయటము, పూజ చేయటము జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ పూజా కార్యక్రమం ప్రతిష్ట దాకా జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ విధానం అంతా కూడా కాగితం మీద హిందీలో వ్రాసి పెట్టమన్నారు. రాసి ఇచ్చాను. వేద పండితుల దగ్గర ఆ యంత్రాన్ని ఉంచారు. ఇప్పటిదాకా కూడా నేను వచ్చి క్షీరతర్పణలు కూడా ఇవ్వటం జరిగింది. ఎందువల్లంటే జపంలో పదవ వంతు క్షీరతర్పణలు చేయాలి, దానిలో పదవ వంతు హోమాలు చేయాలి. ఈ శాస్త్ర విధానం ప్రకారము మన పదహారవ తారీఖే నేను క్షీరతర్పణలు పూర్తి చేయటం జరిగింది. చీరాల్లో ఉండంగానే అప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. అవన్నీ కూడా ధారాదత్తం చేశాను. యంత్రమునందు మంత్రం కానీ ఏవైనా సరే ధారాదత్తం చేయటం అంటే నీళ్లతో పుష్పాలు, అక్షతలు వీటితో కలిపి సంకల్పపూర్వకంగా యంత్రమునందు సమర్పించాలి. అట్లా సమర్పించడం జరిగాక పదిహేడవ తేదీ సప్తమి బుధవారం, బుధవారమే రాముడు పుట్టాడు. అసలు రాముడు పుట్టింది బుధవారం నాడు. అట్లాగే సప్తమి ఏడు సంఖ్య శ్రీరామచంద్రునికి సంబంధించినటువంటి సంఖ్య. రాముని యొక్క నక్షత్రమైన పునర్వసు ఏడవ నక్షత్రం. అట్లాగే రాముని అవతారమైనటువంటి రామావతారం ఏడవది. రామరావణ యుద్ధం ఏడు రోజులు జరిగింది. రామాయణంలో ఏడు కాండలు ఉంటాయి రామునికి సంబంధించిన చరిత్రలో. అసలు రామ అనేటటువంటి శబ్దమే సప్త సంఖ్యకు సంబంధించినటువంటిది కటపాయ సంఖ్యాశాస్త్రం ప్రకారం. అటువంటి ఆ సప్తమి నాడు బుధవారం నాడు ఆ యంత్ర ప్రతిష్ఠ జరిగింది. ముందుగా యంత్ర ప్రతిష్ఠ చేసి దానికి ముందు గర్తన్యాసం కూడా చేస్తారు. గర్తన్యాసం అంటే ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేసి ప్రాణం ఉంటుంది కాబట్టి ప్రాణం ఉన్న మనకి ఏ విధంగా అయితే రస రక్త మాంస మేదో అస్థి ఇవి ఉంటాయో అట్లా ఆ విగ్రహానికి కూడా ఏర్పడటం కోసమని ఆ యంత్రము కింద ఒక గుంట ఉంటుంది. దానిలో నవరత్నాలు, నవధాన్యాలు, అష్టధాతువులు, పంచలోహాలు ఇవన్నీ కూడా ఉంచుతారు. అంటే ఆ విగ్రహమునందు వీటి యొక్క శక్తి వల్లనే పరిపూర్ణమైనటువంటి శారీరక స్థితి, ప్రాణస్థితి ఏర్పడుతుంది. అలా ముందు చేశాక తర్వాత విగ్రహాన్ని పెట్టటము. దాన్ని ఇరవై రెండవ తేదీ మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అనావరణ చేయబోతున్నారు. నేత్రోన్మీలన చేసి సమాజానికి అందిస్తారు. అక్కడి నుంచి శ్రీరామచంద్రుడు మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తాడు.
ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరగబోతున్నటువంటి ప్రతిష్టాపన కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది ఉదయం నుంచి చివరి నిమిషం వరకు ఎలా ఉండే అవకాశాలు ఉంటాయి? ఒక విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎలా ఉంటుంది? ముఖ్యంగా ఈ రామ జన్మభూమికి సంబంధించి బాలరాముడి విగ్రహావిష్కరణ ఎలా ఉండబోతుంది?
సహజంగా ప్రతిష్టా కలాపం అనేటటువంటిది మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ బేసి సంఖ్యలో జరుగుతుంది. సామాన్యమైన చిన్న చిన్న దేవాలయాలకు మూడు రోజుల్లో ముగిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆ శిలకి ఇప్పటిదాకా అది రాయి, ఆ రాయి నుంచి దైవత్వాన్ని పొంది అది దైవంగా అనుగ్రహించబోతోంది కాబట్టి దానికి సమస్త దోషాలు, తాప తాడనాది దోషాలు, దాన్ని ఉలులతో కొట్టటము, చివరికి అనేక రకాల స్వేచ్ఛగా చేసినటువంటి దానికి దైవత్వం రావటం కోసమని అక్కడ ఆ అధివాసాలు చేస్తారు. ఈ ఏడు రోజుల్లో కూడా పరిపూర్ణంగా ఏడు రోజులు చేస్తున్నారు. ఏ ఇంత ఇంత క్రితం అనుకున్నట్లుగానే సప్త సంఖ్య ప్రతిష్టలో కూడా కలాపం జరుగుతోంది. ఈ ఏడు రోజుల్లో కూడా అధివాసాలు చేస్తారు.
ఇరవై రెండున ఏం జరుగుతుంది?
సప్త జలాధివాస, క్షీరాధివాస, ధాన్యాధివాసాదులు చేశాక ఇరవై రెండవ రోజు కీలకమైనటువంటి ఆ అనావరణం, ప్రధానమైనటువంటి ఆ నరేంద్ర మోడీ గారు నేత్ర ఉన్మీలనం చేస్తారు. ఆ తర్వాత సంప్రోక్షణ జరుగుతుంది. దానికి అక్కడ మహా మండపము, వాటి మీద ఉండేటటువంటి దేవతల కలశాలు, వీటన్నిటిలో ఆ కలశోదకంతో సంప్రోక్షణ చేస్తారు. అప్పుడు పరిపూర్ణమయ్యి భక్తులు దర్శించుకునేటందుకు అవకాశం ఏర్పడుతుంది. ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించారు. చాలా అద్భుతమైన ముహూర్తం. తెలిసి తెలియక దాని గురించి కూడా కొందరు విమర్శిస్తున్నారు, కానీ శాస్త్రబద్ధమైనటువంటి ముహూర్తం అది. ఆ ముహూర్తంలో ప్రతిష్ఠ కాబోతున్నాడు శ్రీరామచంద్రుడు, లోకాలను అనుగ్రహించబోతున్నాడు.
బాలరాముడి విగ్రహ ప్రతిష్టన లోక సమాజం కోసం అలాగే లోకాయుక్తం కోసం అని చెప్పి కూడా వేద పండితులు చెప్తున్నటువంటి పరిస్థితి. బాలరాముడి విగ్రహానికి ప్రతిష్టాపనకు అవసరమైనటువంటి ఏదైతే క్రతువు క్రియలు ఉన్నాయో వాటికి అన్నీ కూడా పూర్తయిన తర్వాత ఇక్కడ శ్రీరామ యంత్రానికి సంబంధించినటువంటి ఆ రాగి మంత్రం యంత్రం అంతా కూడా అక్కడ ప్రతిష్టాపన ఈ నెల పదిహేడవ తారీఖునే చేయడం జరిగింది కనుక సో రానున్న రోజుల్లో రామజన్మభూమిలో ఉన్నటువంటి బాలరాముడి దర్శనానికి కూడా తెలుగువారి యొక్క పాత్ర పూర్తి స్థాయిలో ఉందని చెప్పడానికి చరిత్రలో లిఖించబడినట్టుగా ఉంటుంది. కెమెరామ్యాన్ విశ్వపాల్తో దినకర్, NTV.